ఓం నమో శ్రీ మహాలక్ష్మీ నమః. ఇంతకుముందు మనం మార్గశిర మాస విశిష్టత గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం మార్గశిర లక్ష్మీవార వ్రత మహిమ, పూజా విధానం, వ్రతకథ, నియమాలు, ఏమేమి నైవేద్యాలు పెట్టాలి, వీటి గురించి తెలుసుకుందాం. మార్గశిర లక్ష్మీవారి నాడు ఇల్లు దులపడం కానీ మాపు పెట్టుకోవడం కానీ చేయకూడదు. ముందు రోజే శుభ్రం చేసుకోవాలి. దేవుడి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం కానీ, పటం ఉంటే పటం, విగ్రహం ఉంటే విగ్రహం ముందు రోజే శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. లక్ష్మీవారి నాడు ప్రాతకాలమునే లేచి శుచిగా స్నానం చేసి మందిరంలో కానీ పీట మీద కానీ పళ్ళెంలో బియ్యం పోసి కలశం ఉంచాలి. ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేయాలి. ఆ విఘ్నేశ్వరుని, నేను ఈ మార్గశిర లక్ష్మీవార వ్రతం చేస్తున్నాను తండ్రి, ఈ 5 వారాలు ఎటువంటి ఆటంకము లేకుండా నిర్విఘ్నంగా ఈ వ్రతం పూర్తయ్యేలా నన్ను ఆశీర్వదించు స్వామి అని విఘ్నేశ్వరుని ప్రార్థించుకోవాలి. తర్వాత లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామాలతో పూజించాలి. పూజించి నైవేద్యాలు పెట్టాలి. 5 వారాలు 5 రకాల నైవేద్యాలు పెట్టాలి. మొదటి వారం పులగం, రెండో వారం పరమాన్నం, మూడో వారం ఉండ్రాళ్ళు, నాలుగో వారం చిత్రాన్నం, ఐదో వారం పూర్ణ కుడుములు. ఇలాగా 5 వారాలు 5 రకాల నైవేద్యాలు పెట్టాలి. తర్వాత లాస్ట్న కథ చదువుకుని అక్షంతలు వేసుకోవాలి. కథ పూర్తయిన తర్వాత మహాలక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం ఒకటి ఉంది. ఆ మంత్రం ఎలా పఠించాలనేది కథ అయిపోయిన తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు కథ చెప్పుకుందాం. ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణ బాలిక ఉంది. ఆ అమ్మాయి చిన్నతనంలో మట్టితో లక్ష్మీదేవి విగ్రహాన్ని చేసి లక్ష్మీదేవి విగ్రహంతో ఆడుకుంటూ ఉండేది. సవితల్లి తన బిడ్డను ఆడించడానికి అమ్మాయికి ఒక బెల్లం ముక్క పెట్టేది. ఆ అమ్మాయి ఆ బెల్లం ముక్క తినకుండా లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టేది. ఆ అమ్మాయికి యుక్త వయసు రాగానే వివాహం జరిగింది. అత్తవారింటికి వెళ్తూ ఆ అమ్మాయి లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకెళ్ళింది. అక్కడ ఆ అమ్మాయికి అత్తవారింటి దగ్గర సిరి సంపదలు భోగభాగ్యాలతో చాలా ఆనందంగా ఉండేది. ఇక్కడ ఈ లక్ష్మీదేవి వీళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం వల్ల పుట్టింటి వాళ్ళు దరిద్రంతో బాధలు పడుతూ ఉండేవాళ్ళు. ఒకరోజు ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడిని పిలిచి ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందని అడిగింది. వాళ్ళ తమ్ముడు ఏం బాగుండలేదు పరిస్థితి, చాలా బాధలు పడుతున్నామని చెప్పాడు. అప్పుడు ఆ అమ్మాయి ఓ చేతికర్రను దొలిచి అందులో వరహాలు వేసి ఇది ఇంటికి పట్టుకెళ్ళి ఇయ్యని చెప్పి తమ్ముడికి ఇచ్చింది. ఆ అబ్బాయి ఆ కర్రను తీసుకెళ్తూ మార్గం మధ్యలో ఓ తోట పెట్టి ఆ అబ్బాయి కాలకృత్యాలు తీర్చుకుందుకు వెళ్ళాడు. ఈ లోపల దారిలో వెళ్తున్న వాళ్ళు ఆ కర్రను పట్టుకుపోయారు. ఆ అబ్బాయి తీరా వచ్చి చూస్తే కర్ర లేదు, ఎంత వెతికినా కనిపించలేదు. ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళ తమ్ముడిని పిలిచి ఆ అమ్మాయి ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందని అడిగింది. ఏమీ మార్పు లేదు, ఎప్పట్లాగానే ఉంది, బాధలు పడుతున్నామని చెప్పాడు వాళ్ళ తమ్ముడు. ఈసారి అమ్మాయి జోళ్ళ జతలో వరహాలు వేసి బట్ట కప్పి ఇది నాన్నకి అని చెప్పి ఇచ్చింది. ఆ అబ్బాయి ఆ జోళ్ళ జతను పట్టుకెళ్తూ మార్గం మధ్యలో దాహం వేసి చెరువుగట్టు మీద జోళ్ళు పెట్టి చెరువులోకి దిగాడు. ఈ లోపల కుక్క వచ్చి ఆ జోళ్ళు పట్టుకుపోయింది. నీళ్లు తాగి చెరువుగట్టు మీదకి వచ్చేసరికి జోళ్ళు కనిపించలేదు. ఆ అబ్బాయి చేసేదేమీ లేక ఇంటికి వెళ్ళిపోయాడు. మూడోసారి ఆ అమ్మాయి మళ్ళీ వాళ్ళ తమ్ముడిని పిలిచి ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందని అడిగింది.
అప్పుడు ఆ అబ్బాయి జోళ్ళ చేత కుక్క పట్టుకుపోయిందని చెప్తే ఆ అమ్మాయి కోప్పడుతుందని, ఇంటి దగ్గర పరిస్థితి ఎప్పట్లాగానే ఉంది, మార్పు ఏమీ లేదు, ధనం లేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పాడు. అప్పుడు ఆ అమ్మాయి ఒక గుమ్మడికాయని దులిపించి అందులో వరహాలు పోసి ఇది ఇంటికి పట్టుకెళ్ళి అని చెప్పి వాళ్ళ తమ్ముడికి ఇచ్చింది. ఆ అబ్బాయి అది పట్టుకెళ్తూ మార్గ మధ్యలో దాహం వేసి అది ఆ గుమ్మడికాయ చెరువు గట్టు మీద పెట్టి నీళ్లు తాగడానికి కిందకి దిగాడు. ఈ లోపల వ్యాపారస్తుడు అలా వెళుతూ ఆ గుమ్మడికాయని చూసి ఇది బాగుంది కదా అని పట్టుకుపోయాడు. ఆ అబ్బాయి నీళ్లు తాగి పైకి వచ్చేసరికి గుమ్మడికాయ లేకపోయేసరికి ఇంకా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి పుట్టింటి వాళ్ళ దగ్గర ఇంటి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందామని బయలుదేరి వచ్చింది పుట్టింటికి. వాళ్ళ పరిస్థితి ఎప్పట్లాగానే ఉంది, మార్పు ఏమీ లేదు, అలా బాధలు పడుతూనే ఉన్నారు. అయితే అమ్మ చేత మార్గశిర లక్ష్మీవారం నోము నోమిద్దామని తల్లిని తండ్రిని తన ఇంటికి తీసుకెళ్ళింది. మొదటి మార్గశిర లక్ష్మీవారం నాడు ఏమీ తినకు, నోము నోచుకుందామని చెప్పింది వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మతోటి. అలాగే అంటుంది వాళ్ళమ్మ. పిల్లలకి సద్దన్నం పెడుతూ ఓ ముద్ద నోట్లో వేసుకుంది. వాళ్ళ అమ్మాయి నోము నోచుకుందామని పిలిచింది వాళ్ళ అమ్మని. ఇలా అన్నం నోట్లో పెట్టుకున్నాను అంటుంది. అయితే ఆ అమ్మాయి ఒకతే చేసుకుంది నోము. ఇంకా రెండో వారం వచ్చింది. ఈ వారం ఏమీ తినకుండా ఉండు, నోము నోచుకుందాం అంటుంది వాళ్ళ అమ్మాయి. అలాగే అంటుంది వాళ్ళమ్మ. పిల్లలకి తలంటు పోస్తూ నూనె గిన్నెలో ఉన్న నూనె తలకి రాసేసుకుంటుంది. మళ్ళీ పిలుస్తుంది, నోము నోచుకుందాం స్నానం చేసిరా అని. ఇలా నా తలకు నూనె రాసుకున్నానని చెప్తుంది. ఇంకా అమ్మాయి ఒక్కతే నోము చేసుకుంటుంది ఈ వారం కూడా. మూడో వారం వచ్చింది. ఈ వారం అయినా ఏమీ తినకుండా ఉండు, నోము నోచుకుందామని గట్టిగా చెప్తుంది వాళ్ళ అమ్మతోటి. అలాగే అంటుంది వాళ్ళమ్మ. పిల్లలకి తలదూగుతూ తను కూడా తలదూగు వేసుకుంటుంది దువ్వెనతోటి. స్నానం చేసిరా నోము నోచుకుందాం అంటుంది వాళ్ళ అమ్మాయి. ఈవేళ తలదూగు వేసుకున్నాను పొద్దున్న మర్చిపోయి అంటుంది వాళ్ళమ్మ. ఇంక చేసేది ఏమీ లేక ఆ అమ్మాయి నోము నోచుకుంటుంది. ఇక నాలుగో వారం వచ్చింది. నాలుగో వారం వస్తే వాళ్ళ అమ్మని ఒక గోతిలో పెట్టి పైన బల్ల వేసేసింది. బల్ల వేసి ఆ అమ్మాయి పనులు చేసుకుందుకు వెళ్ళిపోయింది. ఇంతలో అటుగా వెళ్తున్న పిల్లలు అక్కడున్న అరటిపళ్ళు తిని ఆ తొక్కలన్నీ ఆ బల్ల సందులోంచి గోతిలో పడేశారు. వాళ్ళ అమ్మ ఆ తొక్కలన్నీ తినేసింది, అరటిపండు తొక్కలు. వాళ్ళ అమ్మాయి వచ్చి బల్ల తీసి స్నానం చేసిరా నోము నోచుకుందాం అంటుంది. నేను ఇలా అరటిపళ్ళు తొక్కలు తినేసాను అంటుంది వాళ్ళమ్మ. వీళ్ళని బాగు చేయడం నా వల్ల కాదనుకుంటుంది వాళ్ళ అమ్మాయి. చేసేది ఏం లేక తను ఒక్కతే నోము నోచుకుంటుంది. ఇంకా ఐదో వారం వచ్చింది. అంటే పుష్యమాసపు మొదటి లక్ష్మీవారం. ఎలా అయినా సవితల్లి చేత నోము నోపించాలని ఆ అమ్మాయి తల్లి చీర కొంగుని తన చీర కట్టుకుని తన వెనకాల తిప్పుకుంటూ పనులు చేసుకుంది. పనులన్నీ ముగించుకుని ఇద్దరు స్నానం చేసి నోము నోచుకున్నారు. కూతురు పెట్టిన ప్రసాదాన్ని మహాలక్ష్మీదేవి స్వీకరించింది. తల్లి పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించలేదు. అప్పుడు కూతురు, అమ్మ ఎందుకు మా అమ్మ పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించలేదు నువ్వని మహాలక్ష్మీదేవిని అడిగింది. అప్పుడు లక్ష్మీదేవి, నువ్వు చిన్నతనంలో నా బొమ్మతో ఆడుకుంటుంటే నీ సవితల్లి నిన్ను చీపురు తీసుకుని కొట్టేది అని చెప్తుంది. అప్పుడు ఆ అమ్మాయి, అమ్మ మా అమ్మని క్షమించు, క్షమించి మా అమ్మ పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించి వాళ్ళకి భోగభాగ్యాలు కలగజేయని పలు పలు విధాలు ప్రార్థించి మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటుంది. తర్వాత సంవత్సరం వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మతోటి ఎటువంటి పొరపాట్లు చేయకుండా నియమనిష్టలతోటి 5 వారాలు 5 రకాల పిండి వంటలతో వ్రతాన్ని పూర్తి చేస్తుంది. ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో వాళ్ళకి ధనధాన్యాలు భోగభాగ్యాలు కలిగి ఆనందంగా ఉంటారు. అయితే ఈ వ్రతాన్ని చాలా నియమనిష్టలతోటి చేయాలి. ఏమీ తినకూడదు, తలకి నూనె రాసుకోకూడదు, తల దువ్వుకోకూడదు, నూనె పిండి వంటలు వండుకోకూడదు, నేతితోటే వండుకోవాలి. ప్రతి వారం ఇద్దరు ముత్తైదువులను పిలిచి నేతి పిండి వంటలతో భోజనం పెట్టాలి. ప్రతి వారం కుదరకపోతే చివరి వారం అయినా పిలిచి ఇద్దరు ముత్తైదువులకి భోజనం పెట్టాలి. ఈ రకంగా నియమనిష్టలతోటి ఈ వ్రతాన్ని పూర్తి చేయాలి. చివరి వారం అంటే పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం నాడు నియమనిష్టలతో మళ్ళీ ఆమె యథాప్రకారంగా పూజ చేసి ఆ కలశాన్ని ఎత్తాలి. ఇక్కడితో ఈ వ్రతం పూర్తవుతుంది. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆడపిల్లల్ని కొట్టడం, తిట్టడం లాంటివి చేయకూడదు. ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని ఆనందపడాలి. ఆడపిల్ల ఇంట్లో తిరుగుతుంటే స్వయంగా మహాలక్ష్మియే తిరుగుతున్నట్టుగా భావించాలి. పూర్వం ఆడపిల్లల్ని సరిగ్గా చూసేవాళ్ళు కాదు, సరైన ఆదరణ ఉండేది కాదు. వాళ్ళని మగపిల్లలతో సమానంగా చదివించేవాళ్ళు కాదు, మగపిల్లలతో సమానంగా చూసేవాళ్ళు కాదు. కానీ కాలం మారింది. ఇప్పుడు మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలు కూడా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. మగపిల్లలతో సమానంగా వాళ్ళు కూడా హక్కులు పొందుతున్నారు. కథ పూర్తయిపోయిన తర్వాత మహాలక్ష్మి అనుగ్రహం కోసం, అష్టైశ్వర్యాలు సిద్ధించడం కోసం అత్యంత శక్తివంతమైన మహాలక్ష్మి మంత్రం ఉంది. ఆ మంత్రం 108 సార్లు పఠించాలి. కనీసం 11 సార్లు అయినా పఠించాలి. ఆ మంత్రం ఇప్పుడు చెప్పుకుందాం.
ఓం శ్రీం ఐం హ్రీం శ్రీం కమలాలయే ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః.